చారిత్రక నగరి ఓరుగల్లు స్మార్ట్ సిటీ పనుల్లో తీవ్ర జాప్యం జరుగుతుంది. అదిగో ఇదిగో అంటున్నారు తప్ప అడుగు ముందుకు పడటం లేదు. పనుల పూర్తికి ముందుగా నిర్ణయించిన గడువు దగ్గర పడింది. మరి ఇన్నాళ్లు పూర్తి కాని పనులు మరో పక్షం రోజుల్లో ఎలా పూర్తవుతాయో బల్దియా అధికారులకే తెలియాలి. మళ్లీ పనుల గడువు పొడిగించక తప్పని పరిస్థితి గ్రేటర్ వరంగల్లో నెలకొంది.
వరంగల్ మహానగరంలో స్మార్ట్ సిటీ పథకం కింద చేపట్టిన పనులు నత్తనడకన నడుస్తున్నాయి. నిర్ణీత గడువులోగా పూర్తయ్యే అవకాశాలు ఈసారి కూడా కనిపించట్లేదు. ఇప్పటికీ దాదాపు ఎనిమిదేళ్లైనా ఇంకా కొనసాగుతూనే ఉండడం, ఓ కొలిక్కి రాకపోవడం అధికారుల నిర్లక్ష్యానికి అద్దం పడుతోంది. మొత్తం నూట ఎనిమిది పనులు పూర్తి చేయాల్సి ఉండగా వాటి గడువును పలుమార్లు పొడిగించారు. గత ఏడాది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ సూచనతో ఈ నెల చివరి వరకు గడువు పొడిగించారు. ఈ గడువు కూడా దగ్గరకు రావడంతో ఏం చేయాలో బల్దియా అధికారులకు పాలుపోవట్లేదు. పనులు పూర్తి కాకపోతే నిధులు రావని కేంద్రం తేల్చి చెప్పడంతో తలలు పట్టుకుంటున్నారు. రాష్ట్రంలో హైదరాబాద్ తర్వాత వరంగల్, కరీంనగర్ ప్రధాన నగరాలుగా ఉన్నాయి. వెంకయ్య నాయుడు కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్న సమయంలో ప్రత్యేక చొరవతో స్మార్ట్ సిటీ మిషన్ పథకంలోకి ఈ రెండు నగరాలను చేర్చారు. వెయ్యి కోట్ల చొప్పున నిధులు కేటాయించారు. ఇందులో సగం అంటే ఐదు వందల కోట్ల రూపాయలు కేంద్రం ఖర్చు చేస్తే మరో ఐదు వందల కోట్ల రూపాయలను రాష్ట్ర వాటాగా సర్కారు మ్యాచింగ్ గ్రాంటును చెల్లించాల్సి ఉంటుంది. నగరంలో అభివృద్ధి పనులకు ప్రతి సంవత్సరం రెండు వందల కోట్ల చొప్పున ఖర్చు చేసే విధంగా ప్రణాళికలు తయారు చేశారు. నగరంలోని అంతర్గత రహదారుల అభివృద్ధి, విస్తరణ తదితర నూట ఎనిమిది పనుల కోసం తొమ్మిది వందల నలభై నాలుగు పాయింట్ ఆరు ఏడు కోట్ల రూపాయలతో కేంద్ర పరిపాలనా అనుమతులు మంజూరు చేసింది. గ్రేటర్ వరంగల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఈ పనులు చేపడుతున్నారు. ఇంతవరకు ఐదు వందల యాభై కోట్ల రూపాయల మేర అరవై మూడు పనులు పూర్తయ్యాయని సంబంధిత అధికారులు చెబుతున్నారు. ఇంకా మూడు వందల ఎనభై కోట్ల రూపాయల విలువైన నలభై మూడు పనులు పురోగతిలో ఉండగా మరో రెండు పనులు ఇంకా టెండర్ దశలోనే ఉన్నాయి. గుత్తేదారుల అలసత్వం, అధికారుల పర్యవేక్షణ లోపం వంటి కారణాలతో పనులు పూర్తి కావడం ఆలస్యమవుతోందనే విమర్శలు ఉన్నాయి. వరంగల్ మహానగరంలో మొత్తం ఇరవై రెండు మార్గాల్లో రహదారులను అభివృద్ధి చేయాలని ప్రతిపాదించగా ఇంతవరకు మూడు మార్గాల్లోనే పనులు పూర్తి చేశారు. అసంపూర్తిగా ఉన్న పనులు నిర్ణీత గడువులోగా పూర్తి చేయడం కష్టమే. మరోసారి పొడిగింపు అనివార్యం కానుంది.